చూపులను తండ్రి నీ రాజ్యమందు నిలకడగా నిలుచుటకు కృప చూపించమని, నీ రాజ్యమందు ఉన్నటువంటి నీ బిడ్డలను తండ్రి నీ పరలోకపు శక్తి కలిగినటువంటి కార్యముల చేత బలపరిచి, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారము శాశ్వతము కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు అన్య జనాంగము శాశ్వతము కాదు. నీ యందు నిత్య జీవమును పొందినటువంటి, నీ కృపను పొందుకున్నటువంటి నీ స్వాస్థ్యమైనటువంటి మేము నీలో తండ్రి శాశ్వతమై ఉండగా నీ కృప చొప్పున మాకు ఇవ్వబడినటువంటి ఈ రాజ్యమును నీ కృపలో తండ్రి స్థిరపరచమని, మా ప్రాణాత్మ దేహములను మీ యొక్క కృపలో భద్రపరిచి మీకు మహిమను తెచ్చుకొనమని ఈ ప్రార్థన మనవులన్నిటిని కూడా మీ పాదముల వద్ద చేర్చి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.